ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో Chennai Super Kings flop show continue అవుతోంది. రుతురాజ్ గైక్వాడ్ గాయంతో తప్పుకోవడంతో కెప్టెన్సీ బాధ్యతలు అందుకున్న ధోని కోల్కతా నైట్ రైడర్స్ పై తన మ్యాజిక్ చూపించలేకపోయాడు. మరీ దారుణంగా నూట మూడు పరుగులకే చెన్నై పరిమితమై ఘోర పరాభవాన్ని మూటగట్టుకుంది. అది కూడా తమకు తిరుగులేని రికార్డున్న చెపాక్ స్టేడియంలో చెన్నై ఇటువంటి స్కోర్ చేస్తుందని ఎవరూ ఊహించలేదు. నిజానికి ఈ సీజన్లో చెపాక్ స్టేడియంలోనే చెన్నై వరుసగా మూడు మ్యాచ్లలో ఓడిపోయింది. కాగా సిఎస్కే వైఫల్యాలకు కోచ్ ఫ్లెమింగే కారణమంటూ ఫ్యాన్స్ మండిపడుతున్నారు. జట్టులో పేలవంగా ఆడుతున్న పలువురు ఆటగాళ్లను కొనసాగిస్తున్నాడంటూ అతన్ని ఏకిపారేస్తున్నారు. రిజర్వ్ బెంచ్లో ఉన్న పలువురు యువ ఆటగాళ్లున్నా వాళ్ళకి అవకాశాలు ఇవ్వడం లేదంటూ ఫైర్ అవుతున్నారు. తన సొంత జట్టు ఆటగాళ్లనే కోచ్ కొనుగోలు చేస్తున్నాడని తన యూట్యూబ్ ఛానల్లో రవిచంద్రన్ అశ్విన్ గతంలో ఫ్లెమింగ్పై పరోక్షంగా విమర్శలు చేశాడు. ఇప్పుడు ఆ విషయాన్ని ఫ్యాన్స్ మళ్లీ తెరపైకి తీసుకొస్తున్నారు. వాళ్ళు సరైన ప్రదర్శన చేయనప్పటికీ జట్టులోకి తీసుకోవడం వల్ల సిఎస్కే జట్టు ఓటమి చెందుతోందని ఇప్పుడు క్రికెట్ అభిమానుల వాదన. ముఖ్యంగా ఎప్పటి వరకు ఫామ్లో కనిపించిన రచిన్ రవీంద్ర ఐపీఎల్ మ్యాచ్ల్లో తేలిపోయాడు. అతడు కేవలం రెండు మ్యాచ్ల్లోనే మంచి ప్రదర్శన చేశాడు. అతడు ఆల్రౌండర్ అయినప్పటికీ సింగిల్ బాల్ కూడా వేయలేదు. ఇలాంటి సమయంలో సిఎస్కే అతడిని పక్కన పెట్టకుండా కొనసాగించింది. దీనికి కారణం కోచ్ ఫ్లెమింగేనని ఫ్యాన్స్ అంటున్నారు. రాహుల్ త్రిపాఠిని కూడా జట్టు నుండి తప్పించాలని డిమాండ్ చేస్తున్నారు. దేశవాళీ క్రికెట్లో అతడు పెద్దగా పరుగులు చేయలేకున్నా అతన్ని సిఎస్కే వేలంలో కొనుగోలు చేసింది. ఈ సీజన్లో అతడి బ్యాటింగ్ అత్యంత దారుణంగా ఉంది. అయినా కూడా త్రిపాఠిని ఎందుకు ఆడిస్తున్నారని ఫ్యాన్స్ ప్రశ్నిస్తున్నారు. ఇక దీపక్ కూడా మంచి ఆల్రౌండర్ అయినప్పటికీ పేలవ ప్రదర్శన చేస్తున్నాడు. రాబిన్ ఉతప్ప రెహానే తరహాలో ఆడతాడనుకుంటే చేతులెత్తేస్తున్నాడు. అయినప్పటికీ సిఎస్కే అతడిని కొనసాగిస్తోంది. తాజాగా కేకేఆర్తో జరిగిన మ్యాచ్లోనూ ఇంపాక్ట్ ప్లేయర్గా బరిలోకి దింపింది. కానీ అతడు నాలుగు బంతులాడి డకౌట్ అయ్యాడు. వీరందరి విషయంలోనూ సిఎస్కే మేనేజ్మెంట్ కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉందని ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. ఇక ఎన్నో ఏళ్లుగా కోచ్గా వ్యవహరిస్తున్న కోచ్ ఫ్లెమింగ్ కూడా తన వ్యూహాల్లో మార్పులు చేయాల్సిన టైం వచ్చిందంటున్నారు. ఇప్పుడు అతడి నిర్ణయాలు పాతబడిపోయాయని, జట్టుకు మార్పులు అవసరమని ఫ్యాన్స్ బల్లగుద్ది మరీ చెబుతున్నారు. ఈ సీజన్లో చెన్నై గెలుపు బాట పట్టాలంటే భారీ మార్పులు చేయాల్సిందేనని చెబుతున్నారు. షేక్ రషీద్ సహా ఇతర యువ ఆటగాళ్లకు ప్లేయింగ్ లెవెన్లో చోటు ఇవ్వాలని సూచిస్తున్నారు. ఈ తరహా నిర్ణయాలు తీసుకోకుంటే మాత్రం చెన్నై సూపర్ కింగ్స్ కథ ముగిసినట్టేనని అభిప్రాయపడుతున్నారు.